నేను రాని ఎమ్మెల్యే సార్ రాని.
అది కనిపిస్తాం.
లోపల మొత్తం ఇది పహారా కాస్తున్న పోలీసులు. అంతే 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 అంతే.
అదే ఇంటి వెనక కూడా ఉన్నారు, ముందర ఉన్నారు మొత్తం.
బయటికి వెళ్తే
గేట్ తీసినాక
బయట
నమ్మకం చేయలేదు కదా. కానీ లేదు.
C M C M C M C M C M C M C M C M పోలీసులు C M C M C M C M C M C M.
మేము వెళ్ళి శాంతియుతంగా వెళ్ళి ముఖ్యమంత్రి గారు కలిసి మా నియోజకవర్గంలో జరిగినటువంటి వరద నష్టాన్ని వివరించడానికి మేము వెళ్తా ఉన్నాము. దయచేసి మీరు వదిలేసేయండి, మేమేం అరాచకాలు చేయము, ఏమి నిలదీయము. ఎక్కడ కూడా మేమేం శాంతియుతంగా పోయి విజ్ఞాపన ఇస్తాం, విజ్ఞాపన పత్రం ఇచ్చేసి ఒకటి నష్టం బాగా జరిగింది మా దగ్గర.
వెళ్ళడానికి అయితే లేదు సార్. అది రేపు తమరు అసెంబ్లీకి వెళ్ళి చెప్పొచ్చు సార్. ఈరోజు అయితే తమరు
అసెంబ్లీలో లేదు కదా, అసెంబ్లీ లేదు, అవకాశం లేకనే.
అసెంబ్లీ అవకాశం లేదనే, ఎందుకంటే తెలంగాణలో ఎక్కడ జరిగిన నష్టము కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో జరిగింది కాబట్టి అది ముఖ్యమంత్రి గారికి వివరించాల్సిన అవసరం ఉంది. మాకు వదిలేసేయండి, మేము వెళ్ళి ఆయనకి ఏం చేయం, కాలి కలిసి విజ్ఞాపన పత్రం ఇస్తాం, ఏ వినతి పత్రం ఇచ్చేసి మేము వస్తాం.
కాదు సార్, ఈరోజు హౌస్ అరెస్ట్లో ఉన్నారు సార్ తమరు. తమరు వెళ్ళడానికి అయితే లేదు సార్.
మరి ఎట్లా విన్నవించుకోవాలి?
ఆర్డర్ సార్.
మేము ఎవరికి చెప్పుకోవాలి మరి? ఇంత దౌర్జన్యం అంటే, ఇంత హౌస్ అరెస్ట్, ఇవేంది గృహ నిర్బంధం అంటే ఏంది? మేము ఎక్కడున్నాం? తెలంగాణలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా? మామూలుగా అంటే ముఖ్య మేము బయట తిరగద్దా? ముఖ్యమంత్రి తిరగాలంటే మేము బయట ఇంట్లో ఉండాలా? ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత అది, ప్రజల పక్షాన్ని నిలదీయాల్సిన బాధ్యత మాది ఉంది, మేము కంపల్సరీ పోవాల్సిందే.
లేదు సార్, ఈరోజు అయితే తమరు వెళ్ళడానికి లేదు సార్. తమరు అందరూ కూడా హౌస్ అరెస్ట్లో ఉన్నారు.
తీసుకుంటారా? జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తున్న సందర్భ సందర్భంగా మేము వెళ్ళి ప్రతిపక్ష పార్టీగా గత పది రోజు తొమ్మిది రోజుల నుంచి మేము అన్ని గ్రామాలలో తిరిగి అన్ని మండలాల్లో తాడ్వాయి, రాజంపేట, లింగంపేట, ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట మండలాల్లో అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. అక్కడ సమాచారం సేకరించి ఎన్ని ఎకరాలలో పంట నష్టం జరిగింది అన్నీ సేకరించడం జరిగింది. అవన్నీ వెళ్ళి మేము ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇద్దామని చెప్పి వెళ్తుంటే మరి ఇక్కడ మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి రాత్రి పన్నెండు గంటలకు వచ్చి పోలీసులు పెద్ద ఎత్తున వచ్చి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి బయటకు వెళ్లకుండా, అంటే ముఖ్యమంత్రి గారు బయట తిరగాలంటే మేము ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇళ్ళలో ఉండాలా? ఇదేంది రాజ్యం? ఇది ఇక్కడ ఇదేనా ప్రజారాజ్యం అంటే? ప్రజాపాలన అంటే ఇదేనా? నువ్వు నువ్వు ఆ రోజు మాట్లాడింది ఏంది, చేసింది ఏంది? ఏం మేము ప్ర రైతుల పక్షాన మేము మాట్లాడడానికి వినతి పత్రం ఇవ్వడానికి వస్తామంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తాం. నువ్వు ఎంత ప్రయత్నాలు చేసినా నేను ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు. ఇప్పటికే రైతన్నలకు కావాల్సిన యూరియా దొరకలేదు, నువ్వు ఇస్తాను ఐదు వందల రూపాయలు బోనస్ దిక్కులేదు, ఇవన్నీ ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నాం. తూతూ మంత్రంగా వచ్చి పోతా అంటే నడవదు. ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం, ఎల్లారెడ్డికి ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలి. వందల కోట్ల నష్టం జరిగింది, ఇమీడియట్గా ఒక రెండు వందల కోట్ల ప్యాకేజ్ ఇచ్చి ఎల్లారెడ్డి రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రైట్.
వంద వంద మీటర్లు తెగిపోయింది. అవి చూడకుండా ఎక్కడో చిన్న కోటి రూపాయలు పెడితే రిపేర్ అయ్యే బ్రిడ్జిని చూసి, ఆర్ఎన్బి బ్రిడ్జిని చూసి వెళ్ళిపోతా అంటే కుదరదు. ఎక్కడైతే నష్టం జరిగిందో గత పదిహేను రోజుల నుంచి back water, Nizam Sagar back water తోటి ముంపునకు గురై వేలాది ఎకరాలు మరి మురిగిపోయి ఇవాళ పనికి రాకుండా పోయినట్టు పొలాలను చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తాను, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఇక్కడ నష్టం జరిగిన దగ్గర చూడకుండా ఎక్కడో తూతూ మంత్రంగా వచ్చి ఏదో హెలికాప్టర్లు తిరిగిపోతుంటే కాదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే ఈ రాజంపేట మండలంలోని మరి గుండారం, కొండాపూరు, ఎల్లాపూర్ తాండా, నడిమి తాండా, గుడి తాండా, షేర్శంకర్ తాండా ఇవన్నీ తాండాలలో ఎక్కువ నష్టం జరిగింది. అవన్నీ విజిట్ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంది. ఇవన్నీ చూడకుండా ఏదో వచ్చి గాలి మోటార్లు వచ్చి పోతామంటే కుదరదు. మరి ఇప్పటికైనా మేము డిమాండ్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ ఎక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని విజిట్ క్షేత్రస్థాయిలో ముఖ్యమంత్రి గారు పరిశీలన చేసి వెంటనే ఎకరానికి లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లక్ష రూపాయలు ఎందుకు అడుగుతున్నామంటే పంట నష్టంతో పాటు ఆ వరదకు ఏవైతే చెరువులు తెగిపోయి పంట పొలాలలో మట్టి పేరుకుపోయిందో అవి తీయాలంటే ఆ రైతులకు లక్షల రూపాయలతో కూడుకున్న పని కాబట్టి ఒక్కొక్క ఎకరానికి లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి మరి లింగంపేట మండలంలో పొల్కంపేట, కన్నాపూర్, పట్ చౌదరి చెరువు దగ్గర దాదాపు మూడు వేల ఎకరాలలో మరి మట్టి పేరుకుపోయింది. ఇవన్నీ ఉన్నాయి, ఒక్క మండలంలో కాదు. కాకుండా వచ్చి రోడ్డు మీద పోయి ఒక చిన్న బ్రిడ్జిని చూసి పోతా అంటే కుదరదు. ప్రతి మండలంలోని ఎక్కడైతే అత్యధికంగా నష్టం జరిగిందో వరదలలో వరదలతోటి.